షీసార్ ఎల్ఎస్ ముఖేష్ గౌడ గారు తీర్థరూప తండే వారికి గీతా శంకరం అనే మూవీస్లో బిజీగా ఉంటే, వసు మ్యామ్ మగ్గి పుస్తక అనే సినిమాలో యాక్ట్ చేసినట్లుగా మనందరికీ తెలిసిందే. కన్నడలో ఉన్న ఈ మూవీ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. అయితే ప్రోమోకు సంబంధించిన మొత్తం వీడియో అంతా కూడా నిన్న సోషల్ మీడియాలో పూర్తిగా హల్చల్ చేసింది. వసు మ్యామ్ ఉన్న పిక్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. చాలా న్యాచురల్ క్యారెక్టర్లో నటించిపోతున్నారు. ఎందుకంటే ఆ స్టోరీ లైన్ చూస్తూ ఉంటే ఇంట్లో ఇబ్బంది పడే ఒక గృహిణి అయినా సరే ఫ్యామిలీని మొత్తం చూసుకుంటూ చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్తున్న ఒక మంచి క్యారెక్టర్లో ఆవిడ మన ముందుకు రాబోతున్నారు. ఇది నిజంగా జరిగిన కథ అంటూ ఆల్రెడీ మూవీకి సంబంధించిన విషయాలన్నీ కూడా బయటికి రావడం జరిగింది. అసలు న్యాచురల్గా అంటే చాలా న్యాచురల్గా ఆ క్యారెక్టర్ చేసేవాళ్ళు ఒరిజినల్గా ఎలా ఉంటారో అదే విధంగా చాలా బాగా ఉండడం జరిగింది. పిల్లలు పుట్టినప్పుడు కానీ, పిల్లల్ని చూసుకునే విధానం కానీ అన్నిటికీ సంబంధించిన పిక్స్ అనేవి సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ వచ్చినాయి. అయితే స్టోరీ లైన్ ఇంకా బయటికి రావడానికి చాలా టైం పట్టేలాగే ఉంది. త్వరలోనే రిలీజ్ కూడా కాబోతుందంటూ సమాచారం కూడా ఉంది. సో raksha ma'am మగ్గి పుస్తక మూవీ సూపర్ హిట్ కావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.